హాయ్ అండి అందరికీ. చూడండి పొద్దున్నే అసలుకి ఎంత మంచు పట్టేసిందో, ఫుల్ చలేస్తుంది అనమాట. అందుకే నేను మా ఆయన చొక్కా వేసుకున్నాను. షర్ట్స్ వేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా చలేస్తుంది. స్వెటర్స్ అన్నీ ఏమో ఇంకప్పుడు తీసుకున్నాను, టైట్ అయిపోయినాయి, ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బాగా చలిగా ఉందని చెప్పేసి మా ఆయన షర్ట్ అయితే వేసుకున్నాను. ఫుల్ మంచు అండి. పిల్లలు కూడా లేసారు. త్వర త్వరగా అయితే ఇంక రాత్రి గ్యాస్ అయిపోయింది. త్వర త్వరగా అయితే పొయ్యి ముట్టించేసి ఇంక అన్నం కూర వండేసుకోవాలి, ఇంటి ముందు కసూరు చేసుకోవాలి, చాలా పని ఉందన్నమాట. పదండి త్వర త్వరగా ఇంట్లో పని మొత్తం చేసుకున్నట్టే చూపిస్తాను చూడండి.
శత్రువేమో కోరలు చాచి నన్ను మృంగదూచేవే, మాట తప్పని దేవుడా నన్ను మరచిపోలేదయ్యా. నా కన్నీటిని ఆనంద సిరులుగా నీవు చేసెదవు, నా దుఃఖమును సంతోషముగా నీవు మార్చెదవు.
సరేనండి మనకైతే గోంగూర అలానే రొయ్యల కర్రీ అయితే చాలా బాగా అయితే ఉడికింది కదా. చెప్పాను కదండి ఇంకిందాకలైతే గోంగూర అయితే విడిగా మళ్ళీ ఇంకా ఆయిల్లో ఫ్రై చేయడం, ఇలా నీళ్ళలో ఉడకబెట్టే పని లేదని చెప్పేసి ఈ విధంగా అయితే బాగా ఉడికేసింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. కర్రీ మాత్రం అయితే చాలా బాగుంది. ఎక్కువ వాటర్ కూడా పోయకుండా మనకి గోంగూరలో ఉన్న వాటర్ అయితే బాగా ఉడికిపోయింది కదా. ఇంకా వేడివేడి అన్నంలోకి ఈ గోంగూర కర్రీ అలానే రొయ్యల కర్రీ, గోంగూర రొయ్యల కాంబినేషన్ కర్రీ చేసుకుని తింటే చాలా బాగుండిద్ది. 2 నిమిషాలు అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. కట్టెల పొయ్యి మీద నుంచి అయితే దించేసుకుంటానండి. గ్యాస్ అలవాటు అయిపోయేలేక స్టవ్ అని చెబుతున్నాను. 2 నిమిషాలు ఉంచేసుకున్నాను.
అయింది.
ఇదంతా మా మడగడ అత్తనా.
వేయండి, అన్ని మచ్చటం జాగ్రత్త చూసుకుని రండి. ఇక
చాలా బాగా అయ్యా, ఇన్ని కావాలి, ఇన్ని భోజనం పోతుంది, నీళ్ళేమొస్తుంది కదా.
అందుకనే అలా చివరి నుంచి 10 10 బోధులు పెట్టండి అయ్యా.
చేలో కాలువ నీళ్ళు మలపడానికి వెళ్ళారులే. మా అమ్మ కూడా తినమంది ఆడే.
ఇదిగో
ఇంకా ఇటు వచ్చాక ఇంక తినిపోదామని.
నేను గోంగూరను మొన్న తీసుకున్నాం కదా తెల్ల రొయ్యలు, ఆ కర్రీ చేసే మెత్తడ్లు అవన్నీ వేసి
బాగానే ఉంది.
బాగుంది కదా.
గోంగూర మెత్తల్లో
ఇదేం వంకాయ కర్రీ మక్కాయ వండిందంట, అది తీసుకొచ్చా.
ఏ చేప భలే ఉంది.
రొయ్య. సరే మరి నేను కూడా భోజనం చేస్తాను.